ఎప్పుడైనా వేడివేడిగా స్వీట్ తినాలి అనిపించేటప్పుడు డీప్ ఫ్రై అవసరం లేకుండా, పాకం పట్టే పని లేకుండా బెల్లం దోశలు వేసుకుంటే సరి, రెండు నిమిషాల్లో మనకి స్వీట్ తయారైపోతుంది. ఇంట్లో దోశ పిండి మిగిలిపోయిన తర్వాత కాస్త పుల్లగా అయిపోతుంది కదా రెండు మూడు రోజుల తర్వాత, అలాంటి దోశ బ్యాటర్ని తీసుకుంటే ఈ స్వీట్ రెసిపీ బాగుంటుంది. ఎందుకంటే తింటున్నప్పుడు కాస్త పుల్ల పుల్లగా, తీయ తీయగా చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించుకుని దోశ పాన్ పెట్టుకుని దోశ వేసుకోవాలి. దానిపైన బెల్లం పొడిని వేసుకోవాలి. బెల్లాన్ని కరిగించి పాకంలా అయినా వేసుకోవచ్చు. బెల్లం కరిగి కాస్త పాకంలా అవుతున్నప్పుడు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటేనే ఈ దోశ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె వేసుకోవచ్చు. దోశ బాగా ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. సో ఇలా బెల్లం కరిగి పాకంలా అయిన తర్వాత దోశ చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దోశని మనకి నచ్చిన షేప్లో మనం దాన్ని చే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రోల్లా చేసామనుకోండి, పిల్లలు కూడా చూడడానికి బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఇలా దోశలు వేసి పెట్టామనుకోండి, ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నాలుగైదు దోశలు ఈజీగా తినేస్తారు, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా దోశ బ్యాటర్ మిగిలిపోతే ఇలా బెల్లం దోశలు వేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. మనకు నచ్చినన్ని దోశలు వేసుకోవడమే. పిల్లలకి పెడుతూ ఉంటే అలా తింటూనే ఉంటారు. సో చాలా హెల్దీ అయిన రెసిపీ ఇది. ఎక్కువ ఆయిల్ వాడట్లేదు, డీప్ ఫ్రై లేదు, పాకం పట్టే పని లేదు. అప్పటికప్పుడు మనం ఇలా దోశలు వేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.